గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు తాండూరు నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రాష్ట్రంలో భారీగా వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ తెలియజేసింది. అందులోనూ ముఖ్యంగా వికారాబాద్ జిల్లాలో తాండూరు ప్రాంతంలో కూడా బాగా గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల మూలంగా కాలువలు, నదులన్నీ కూడా పొంగి కొన్ని చోట్ల రోడ్లపై కూడా వర్షాలు వస్తున్నాయి. బెల్కటూరు, సంగెం కలాన్ ఇట్లాంటి ప్రాంతాల్లో గ్రామాలకు వెళ్ళే రహదారులపైన కూడా వర్షపు నీళ్లు ప్రవహిస్తోంది. అట్లాగే తాండూరు టౌన్లో, టౌన్ నుంచి బయటికి వెళ్ళే ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. రోడ్లపై నీరు ప్రవహిస్తున్నప్పుడు రోడ్డు దాటే ప్రయత్నం చేయరాదు. టూ వీలర్స్ కానీ, ఆటోలు కానీ, కారు కానీ మేము సురక్షితంగా దాటుతాము అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ప్రయాణం చేయరాదు. నీటి యొక్క ఉధృతికి వాళ్ళు స్కిడ్ అయిపోయి నీటి ప్రవాహంలో కొట్టుకొని పోయే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈ ఉరుములు మెరుపులు పడుతున్న ఈ సందర్భంలో ఎవరు కూడా చెట్ల కిందకి, మెరుపులు ఉరుములు పడే సమయంలో చెట్ల కింద నిల్చోరాదు. ఆరుబయట ప్రాంతాల్లో ఉండాలి. అట్లాగే కరెంట్ స్తంభాల సమీపంలో కానీ, హైటెన్షన్ వైర్ల సమీపంలో కానీ ఉండకూడదు. దానివల్ల పిడుగులు పడి ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అట్లాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కాలనీ వాళ్ళు నీళ్లు ఉన్నప్పుడు ఆ నీటి యొక్క లోతు ఎంతో తెలియదు కాబట్టి వాళ్ళు బయటికి రాకుండా జాగ్రత్తలు వహించాలి. అంతేకాకుండా ఎక్కడైనా గుంటలు, ఇంకేమైనా లోతుగా ఉన్న ప్రదేశాల నుంచి ప్రయాణం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అన్ని రకాల సురక్షితమైన సేఫ్టీ చర్యలు కూడా తీసుకోండి. మీ యొక్క ప్రాణాలు కాపాడుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.